అందరికీ నమస్తే. ప్రముఖ నవల రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఎర్రని గుర్తు, ఆరవ భాగం. ఇప్పటికీ ఇద్దరిని చంపాను. రిటైర్డ్ సూపరింటెండెంట్ మాధవన్ని, ప్రాసిక్యూటర్ గోవిందస్వామిని. ఇంకా చాలామందిని హత్య చేయదలుచుకున్నాను. ఎందుకు? రాధా, పద్మప్రియ నా అధీనంలో ఉన్నారు. ఆ ఇద్దరినీ నేను చంపదలుచుకుంటే ఏ క్షణాన్నైనా చంపవచ్చుగా. అవును, నేను చంపదలుచుకున్న మిగతా వాళ్ళకి మీరు పోలీసులు కలిసి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తే నాకు అవకాశం దొరికేదాకా ఓపిగ్గా కాచుకునుంటాను. ఆలోగా మిమ్మల్ని మేం పట్టుకోవచ్చుగా. నన్ను పట్టుకోలేరు. నేనెవరూ మీకు తెలియదు. తెలిసినా పట్టుకోలేరు. నేరాలు చేసేవాళ్ళంతా అలాగే అనుకుంటారు. అతను చిన్నగా నవ్వి, కావచ్చు, కానీ నా విషయం వేరు. అతిశయంతో అంటున్న మాటలు కాదు. ఆ సంగతి ఇప్పుడు ఎందుకు గాని ముందు నేను వచ్చిన పనేమిటో చెబుతాను వినండి. త్వరగా చెప్పటం మంచిది. సూపరింటెండెంట్ మాధవన్ మీద కానీ ప్రాసిక్యూటర్ గోవిందస్వామి మీద కానీ వ్యక్తిగతంగా నాకు ద్వేషం లేదు. వాళ్ళ ఉద్యోగ ధర్మం వాళ్ళు నిర్వహించారు, అంతే అన్నాడు. ఏమిటది? చెబుతాను. నిజానికి ఎవరినీ కానీ హత్య చేయటం నాకు ఇష్టం లేదు. చాలామందికి ఎర్రని గుర్తు ఉత్తరాలు పంపించాను. పోలీసు అధికారులని భయపెట్టడమే నా ఉద్దేశం. ఎందుకు? ఉత్తరాలు పంపి ఎవరినీ హత్య చేయకపోతే పోలీసులు నా ఉత్తరాలను లెక్క చేయరు. చాలామందికి ఉత్తరాలు పంపించాను. వాళ్లలో ఇద్దరిని హత్య చేశాను. మిగతా వాళ్ళని హత్య చేస్తానని పోలీసులు హడలి చేస్తున్నారు. పోలీసులను హడలగొట్టడం వల్ల మీకేమిటి ప్రయోజనం? జీవితాంతం జైలు శిక్ష అనుభవిస్తున్న ఒక మనిషిని జైల్లోంచి విడిపించాలి. ఎవరతను? శివరామా? శివరామా? అతనెవరూ నాకు తెలియదు. అతను ఈ మధ్యనే జైలు నుంచి తప్పించుకున్నాడు. మీరు విడిపించాలనుకుంటున్నది ఎవరిని? నా కుమారుణ్ణి అన్నాడతను. ఆ మాట అంటున్నప్పుడు అతని కంఠస్వరం కొద్దిగా వణికింది. మీ కుమారుడి పేరేమిటి? ఏం నేరం చేశాడు? అడిగాడు యుగంధర్. ఏ నేరమూ చేయలేదు. చేసిన నేరం అల్లా నిజం చెప్పటం. నేరం చేయకపోతే శిక్ష ఎందుకు వేస్తారు? అతను నిట్టూర్చి, మన దేశంలో పోలీసులు, వాళ్ళ దర్యాప్తులు, కోర్టులో విచారణ, జడ్జిల తీర్పు చాలా న్యాయంగా నిష్పక్షపాతంగా ఉంటాయని నేను ఒప్పుకుంటాను. కానీ ఒక్కొక్కప్పుడు ఎవరో అబద్ధాలు చెప్పటం వల్ల లేక సాక్ష్యం అపార్థం చేసుకోవటం వల్ల నిర్దోషులను శిక్షించటం జరగవచ్చుగా అన్నాడు.
ఎప్పుడైనా జరగవచ్చు, కానీ సామాన్యంగా జరగదు. అవును, సామాన్యంగా జరగదని నేను ఒప్పుకుంటాను. కానీ నా కుమారుడి విషయంలో జరిగింది. అటువంటప్పుడు నేను విదేశాల నుంచి తిరిగి రాగానే నన్ను ఎందుకు కలుసుకోలేదు? మిమ్మల్ని కలుసుకున్నా మీరు అప్పుడు ఏం చేయగలరు? అపీల్ చేశాను. అపీలు కొట్టివేసి శిక్ష ఖాయపరిచారు. నా కొడుకు నిర్దోషని మీరు ఎట్లా రుజువు చేయగలరు? నిర్దోషి అని నిశ్చయంగా తెలిపే సాక్ష్యాలు సంపాదిస్తే ఆ రుజువులు చూపిస్తూ గవర్నర్కి కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. నిజమే, అప్పటికీ కోర్టులలో అధికారులలో నాకు నమ్మకం పోయింది. నమ్మకం పోయి ఏం చేశారు? యావజ్జీవిత శిక్ష అనుభవిస్తున్న మనిషిని జైలు నుంచి విడిపించటం అసాధ్యమని నాకు తెలుసు. కానీ నా కొడుక్కి జరిగిన అన్యాయం సహించలేకపోయాను. వాడొక్కడే నాకు. వాణ్ణి జైలు నుంచి విడిపించాలని నిశ్చయించుకున్నాను. ఆ ప్రయత్నంలో నా ప్రాణాలు కోల్పోవటానికి కూడా సిద్ధపడ్డాను. నేను ప్రాణాలకు తెగించిన వాడినని ఎప్పుడైనా తెలుసుకోండి. ఆ విషయం నాకు మొదటి నుంచి తెలుసు. కనీసం ఇద్దరినైనా హత్య చేస్తే గాని అధికారులు నా విషయం సీరియస్గా ఆలోచించరు. పోలీసు ఉద్యోగులని, పెద్ద ఆఫీసర్లని బెదిరిస్తే తప్ప కంగారు పడరు. అందుకే మాధవన్ని, గోవిందస్వామిని హత్య చేశాను. పోలీసులను హడలుగొట్టారని ఒప్పుకుంటాను. అందువల్ల మీకు కలిగిన ప్రయోజనం ఏమిటి? మీ కుమారుణ్ణి ఎలా విడిపిస్తారు? అతడు నవ్వి, ఇప్పుడు బేరానికి సమయం వచ్చింది, రాజీకి వస్తారా అడిగాడు. ఏమిటా బేరం? ఏమిటా రాజీ? అధికారులు నా కొడుకుని వదిలేసి విదేశాలకు వెళ్ళిపోవటానికి పాస్పోర్ట్ ఇవ్వాలి. డబ్బు విషయం నేను చూసుకుంటాను. అందుకు ఒప్పుకుంటే నేను ఈ హింసాకాండ మానేస్తాను. యుగంధర్ నవ్వి, మీరు రెండు హత్యలు చేశారు. మీకు మరణశిక్ష పడాలి. హత్యానేరానికి మీ కుమారుడు యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్నాడు. ప్రభుత్వం మీతో రాజీకి వస్తుందని మీరెట్లా అనుకున్నారో నాకు అర్థం కావటం లేదు అన్నాడు. అందుకే మిమ్మల్ని ఇప్పుడు కలుసుకున్నాను. పెద్ద ఆఫీసర్లతో, మంత్రులతో మీకు బాగా స్నేహం అని, పలుకుబడి ఉంటుందని నాకు తెలుసు. వాళ్లకు మీరు నచ్చ చెప్పాలి. రాధ, పద్మప్రియ కాక ఇంకా కొంతమంది కూడా ఆపదలో ఉన్నారు. వాళ్ళని రక్షించేందుకు ఇదొక్కటే మార్గమని ఒప్పుకోమని ఒత్తిడి చేయాలి. ఇటువంటి బేరానికి ప్రభుత్వం అంగీకరించదు. ప్లీజ్ బాగా ఆలోచించండి. రాధని, పద్మని నేను హత్య చేయదలుచుకుంటే ఎవరూ ఆపలేరు. ఇంకా కొంతమందిని హత్య చేయగలను, కానీ ఎవరూ అడ్డం రాలేరు. అన్ని ప్రాణాలు వృధాగా ఎందుకు బలిస్తారు? మీకు రేపు సాయంకాలం వరకు వ్యవధిస్తున్నాను. నా షరతులకు ప్రభుత్వాన్ని మీరు ఒప్పించలేకపోతే రేపు రాత్రి ఇంకొక హత్య జరుగుతుంది. వస్తాను అని అతను వెళ్ళిపోవటానికి తయారైనాడు.
మీ కుమారుడి పేరు చెప్పారు కాదు అన్నాడు యుగంధర్. చెప్పను. నా షరతులకి ప్రభుత్వం ఒప్పుకుంటే అప్పుడు చెబుతాను. అతని అడుగులు చప్పుడు దగ్గరగా వినిపించి యుగంధర్ వెనక్కి తిరగటానికి తల తిప్పాడు. వెంటనే కణత మీద గట్టిగా దెబ్బ తగిలింది. స్పృహ పోయింది. రండి యుగంధర్, మీకోసమే కాచుకునున్నాను అన్నాడు గవర్నర్. విశాలమైన హాలు, ఎత్తుగా ఉన్న కప్పు, గోడలకి వేలాడుతున్న ఎలక్ట్రిక్ దీపాలు, ఎన్నో ఫ్యాన్లు, మెత్తని తివాసి, గది మధ్య తళతళా మెరుస్తున్న పెద్ద రోజ్వుడ్ బల్ల. బల్లకి ఒకవైపున ముఖ్యమంత్రి, హోంమంత్రి కూర్చునున్నారు. వాళ్ల పక్కన inspector general of police, commissioner of police కూర్చున్నారు. మీతో చర్చించనిదే ఏ నిర్ణయమూ చేయకూడదని నేను సలహా ఇచ్చాను అన్నాడు ముఖ్యమంత్రి. యుగంధర్ వెళ్ళి కమిషనర్ పక్కన కూర్చున్నాడు. యుగంధర్ పక్కన రాజు కూర్చున్నాడు. మీ అభిప్రాయం ఏమిటి యుగంధర్? అడిగాడు గవర్నర్. హంతకుణ్ణి పట్టుకోవటం సులభం కాదు, కొంత వ్యవధి కావాలి. ఆలోగా అతను ఇంకా కొందరిని హత్య చేస్తాడు. అందరికీ కట్టుదిట్టమైన రక్షణ ఏర్పాట్లు చేస్తే ఎలా హత్య చేస్తాడు? అడిగాడు ముఖ్యమంత్రి. పద్మప్రియ అనే యువతి, రాధ అనే నాలుగేళ్ల పిల్ల హంతకుడి ఆధీనంలో ఉన్నారు. వాళ్ళిద్దరినీ ఏ క్షణానైనా చంపవచ్చతను. మనం ఎలా ఆపగలం అన్నాడు యుగంధర్. అందరి మొహాలు వాడిపోయాయి. ఎవరూ మాట్లాడలేదు. ఇక మిగతా వాళ్ల రక్షణ గురించి ఆలోచిద్దాం. ఎర్రని గుర్తు ఉత్తరాలు వచ్చిన వాళ్ళకి మనం రక్షణ ఏర్పాట్లు చేయవచ్చు. కానీ హంతకుడికి వాళ్ళనే హత్య చేయాలన్న పట్టుదలేమీ లేదు. మనల్ని బెదిరించి తన షరతులకు ఒప్పించటానికే హత్యలు చేస్తున్నాడు. కనుక ఇంకెవరినైనా హత్య చేయవచ్చు. గవర్నరు, ముఖ్యమంత్రి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. వీడెవడో తెలుసుకునే అవకాశం లేదా? అడిగాడు హోంమంత్రి ఐజీని. ఐజీ కమిషనర్ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. కమిషనర్ యుగంధర్ని చూశాడు. తెలుసుకోవచ్చుననుకుంటాను అన్నాడు యుగంధర్ నెమ్మదిగా. ఎలా అయితే తాత్సారం దేనికి? అడిగాడు ముఖ్యమంత్రి. తెలుసుకున్న ప్రయోజనం ఉండదనుకుంటాను. పేరు రూపము మార్చుకుని తిరుగుతూ ఉంటాడు. ఆ విషయం తర్వాత ఆలోచిద్దాము. అతనెవరో ముందు తెలుసుకుంటే అన్నాడు ఐజీ. అందరూ యుగంధర్ని రెప్పవాల్చకుండా చూస్తున్నారు. హత్యానేరానికి తన కుమారుడికి యావజ్జీవ శిక్ష పడిందని, నేను విదేశాలకు వెళ్ళినప్పుడు ఆ కేసు విచారణ జరిగిందని చెప్పాడు. కనుక రెండేళ్ల క్రిందట ఆ కేసు విచారణకి వచ్చి ఉండాలి.
అందరూ తలలూపారు. భుజంగరావుని ఇంకా కొందరిని బెదిరించాడు. కానీ మాధవన్ని, గోవిందస్వామిని మాత్రమే హత్య చేశాడు. ఆ కేసు మాధవన్ దర్యాప్తు చేసినట్లు, గోవిందస్వామి ఆ కేసులో ప్రాసిక్యూటర్గా పనిచేసినట్లు అతని మాటలను బట్టి ఊహించాను. అందుకే వాళ్ళిద్దరినీ హత్య చేసి ఉంటాడు. అయితే ఆ కేసుతో ఎలాంటి సంబంధమూ లేని పద్మప్రియని, రాధని చంపుతాడని మీరెందుకు భయపడాలి? అడిగాడు కమిషనర్. అందరూ తలలు ఊపారు. మనము తన షరతులకు ఒప్పుకునేటట్లు చేయటానికే వ్యక్తిగతంగా కారణాలేమీ లేకపోయినా హత్యలు చేస్తాడిక. మాధవన్ రికార్డు ఫైల్ తీసి చూస్తే హంతకుడు ఎవరైనది తెలుస్తుందన్నమాట అన్నాడు గవర్నర్. యుగంధర్ తల ఊపి, మాధవన్ దర్యాప్తు చేసినది, గోవిందస్వామి ప్రాసిక్యూట్ చేసినది ఏ కేసు చూడాలి అన్నాడు. మీరు ఆ విషయం వెంటనే ఆరా తీయండి అన్నాడు ముఖ్యమంత్రి ఐజీతో. హంతకుడు ఎవరో తెలిసినా అతన్ని పట్టుకోవటం సులభం కాదంటున్నారు యుగంధర్ అన్నాడు గవర్నర్. ముఖ్యమంత్రి తల ఊపి, హంతకుడి షరతులు ఒప్పుకుని అతని కుమారుణ్ణి వదిలిపెట్టడమా పెట్టకపోవటమా అనే విషయం మనం ఇప్పుడు తేల్చుకోవాలి అన్నాడు గవర్నర్ వైపు చూస్తూ. ఎవరూ జవాబు చెప్పటానికి సిద్ధపడలేదు. హంతకుడి షరతులకు ఒప్పుకోకపోతే కనీసం ఇంకొక రెండు అమాయక ప్రాణాలని బలి ఇవ్వవలసి వస్తుందని వాళ్ళకి తెలుసు. అయినా అతని షరతులు ఒప్పుకోవటం మంచిదని చెప్పటానికి ఎవరూ సాహసించలేకపోయారు. ఒక హంతకుడి బెదిరింపులకు లొంగిపోయి ఇంకొక హంతకుణ్ణి జైల్లోంచి వదిలిపెడితే రాష్ట్రంలో ప్రభుత్వము, పోలీస్ సిబ్బంది నవ్వుల పాలవుతాయి. ప్రజలకి చట్టాల మీద గౌరవం పోతుంది అన్నాడు ముఖ్యమంత్రి. అవును, దొంగలు హంతకులు విర్రవీగిపోతారు, వాళ్లే రాజ్యం ఏలుతారు అన్నాడు హోంమంత్రి. అయితే నీ షరతులకు అంగీకరించమని హంతకుడికి చెబుతాను అన్నాడు యుగంధర్. అందరూ ఒకరు మొహం ఒకరు చూసుకున్నారు మళ్ళీ. ఆ నిర్ణయం చేసే బాధ్యతను ఎవరూ తీసుకోదలుచుకోలేదు. యుగంధర్, మీ అభిప్రాయం చెప్పండి అడిగాడు గవర్నర్. క్షమించాలి, నేనేం చెప్పలేను అన్నాడు యుగంధర్. రాజు యుగంధర్ని ఆశ్చర్యంతో చూశాడు. యుగంధర్ సామాన్యంగా తన అభిప్రాయం ఏమిటో చెప్పటానికి జంకడు. బాధ్యత తీసుకునేందుకు భయపడే మనిషి కాదు. ఐజీ గొంతు సవరించుకుని, హంతకుడి షరతులకి మనం లొంగిపోకూడదు. అతన్ని పట్టుకునేలోగా మరికొందరిని హత్య చేయవచ్చు. అందుకు మనం సిద్ధపడాలి అన్నాడు. అందరి అభిప్రాయం అదేనా అడిగాడు గవర్నర్. నేను ఐజీ అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాను అన్నాడు హోంమంత్రి. అది మీ డిపార్ట్మెంట్ కనుక మీ అభిప్రాయానికి విలువ ఇవ్వాలి అన్నాడు ముఖ్యమంత్రి. అయితే ఈ సమావేశం ముగించవచ్చు. మీరంతా హంతకుణ్ణి పట్టుకునేందుకు సాయశక్తులా ప్రయత్నించండి. ఇంకొక హత్య జరగకుండా చూడండి అన్నాడు గవర్నర్. అంతటితో సమావేశం ముగిసిపోయింది.
ఆ ఇదిగో ఈ కేసే అయ్యుండాలి అన్నాడు కమిషనర్. వివరాలన్నీ సరిగ్గా సరిపోతున్నాయా అడిగాడు యుగంధర్. కమిషనర్ తల ఊపి, కేసును గురించి క్లుప్తంగా వ్రాసి ఉంది, చదవండి అని ఫైల్ని యుగంధర్కిచ్చాడు. యుగంధర్ పైకి చదవటం ప్రారంభించాడు. రాజు, ఏసీ, స్వరాజ్యరావు చెవులు అప్పగించి వింటున్నారు. మే పదహారవ తేదీన శేషాద్రి అనే యువకుడు దారుణంగా హత్య చేయబడ్డాడు. అతను ఒక కంపెనీలో టైపిస్టుగా పనిచేసేవాడు. వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. సైదాపేటలో ఒక మేడ మీద గది అద్దెకి తీసుకుని ఉండేవాడు. పదిహేడవ తేదీ ఉదయం ఇల్లు ఊడ్చే మనిషి వెళ్ళి తలుపు తొయ్యగానే తెరుచుకున్నది. పక్క మీద రక్తపు మడుగులో పడి ఉన్నాడు శేషాద్రి. రాత్రి పది గంటల తర్వాత పన్నెండు గంటలకు ముందు అతన్ని కత్తితో పొడిచి చంపినట్లు డాక్టర్ అభిప్రాయం వెలిబుచ్చారు. రాత్రి ఎనిమిది గంటలకి మీనాక్షి అనే యువతి అతని గదికి వెళ్ళినట్లు తెలిసింది. ఆమె కాలేజీ విద్యార్థిని, గవర్నమెంట్ ఉద్యోగి కుమార్తె. ఆమె శేషాద్రితో అతని గదిలో ఉన్నట్లు, తర్వాత ఇంటికి వెళ్ళినట్లు ఆమె చెప్పింది. తొమ్మిది ముప్పైకి ఇంటికి వచ్చినట్లు ఆమె తల్లి, తండ్రి, అన్న, చెల్లెలు సాక్ష్యమిచ్చారు. మీనాక్షికి మరొక యువకునితో కూడా స్నేహం ఉంది. అతని పేరు శిరీష్ కుమార్. అతనికి ఇరవై ఆరేళ్లు, మెడిసిన్ చదువుతున్నాడు. అతని తండ్రి వీరభద్రరావు లాయర్. అతనికి శిరీష్ ఒక్కడే కొడుకు. శేషాద్రి, శిరీష్ ఇద్దరూ మీనాక్షిని ప్రేమించారు. శేషాద్రి శ్రీమంతుడు కాదు, కానీ అందంగా ఉంటాడు. సంపాదన తక్కువ. శిరీష్ డాక్టర్ కాబోతున్నాడు. శిరీష్ తండ్రి చాలా సంపన్నుడు. శిరీష్ కురూపి కాదు గాని అందగాడు కాదు. ఈ ఇద్దరిలో ఎవరిని తన భర్తగా ఎన్నుకోవటమా అనే సందిగ్ధంలో ఉంది మీనాక్షి. ఆమెకి శేషాద్రి మీద ఎక్కువ ఇష్టం. మే పదహారవ తేదీ సాయంకాలం తను శేషాద్రిని వివాహం చేసుకోదలిచానని శిరీష్కి చెప్పింది. శిరీష్ మీనాక్షితో పోట్లాడాడు. శేషాద్రిని ఆమెను సుఖంగా బ్రతకనివ్వనని బెదిరించాడు. వాళ్ళిద్దరి సంభాషణ విన్న ఒక హోటల్ సర్వర్ ఈ విషయం గురించి సాక్ష్యం ఇచ్చాడు. శేషాద్రి గదిలో తలుపు గొళ్ళెం మీద, అద్దం మీద, రోజ్వుడ్ బల్ల మీద శిరీష్ వేలిముద్రలు కనిపించాయి. శిరీష్ వేసుకున్న తెల్ల కాన్వాస్ షూస్ మీద రక్తం మరకలున్నాయి. ఎనలైజ్ చేయగా శేషాద్రి గ్రూపుకి చెందిన రక్తమని తెలిసింది. హత్య చేయటానికి ఉపయోగించిన కత్తి దొరకలేదు. రాత్రి పన్నెండు గంటలప్పుడు శేషాద్రి గదిలోంచి శిరీష్ బయటికి రావటం పక్క ఇంట్లో ఉన్న ఆసామి చూశాడు. పన్నెండు గంటల ప్రాంతాలలో తన బండి ఎక్కి శిరీష్ ఇంటికి వెళ్ళినట్లు సైకిల్ రిక్షా అతను సాక్ష్యం ఇచ్చాడు. మొదట్లో తను శేషాద్రి ఇంటికి పదహారవ తేదీ రాత్రి వెళ్ళలేదన్నాడు. కానీ తర్వాత మీనాక్షిని వివాహం చేసుకోవద్దని, అతనికి వచ్చే కొద్ది జీతంతో మీనాక్షిని సుఖపెట్టలేడని చెప్పటానికి వెళ్ళానని ఒప్పుకున్నాడు శిరీష్. తను వెళ్ళేటప్పటికే శేషాద్రి హత్య చేయబడ్డాడని, నేరం తన మీదకు వస్తుందని భయపడి వెళ్ళలేదని మొదట్లో అబద్ధం చెప్పానని చెప్పాడు. సూచనాపూర్వకమైన సాక్ష్యం బలంగా ఉండటం వల్ల శిరీష్ని అరెస్టు చేశారు పోలీసులు. సెషన్ కోర్టులో విచారణ జరిగింది. శిరీష్కి యావజ్జీవ జైలు శిక్ష విధించాడు జడ్జి. అపీలులో శిక్ష ఖాయమైంది. ఇన్స్పెక్టర్ నటరాజన్ సహాయంతో సూపరింటెండెంట్ మాధవన్ ఆ కేసు దర్యాప్తు చేశాడు. ప్రభుత్వం తరపున గోవిందస్వామి ప్రాసిక్యూషన్ నిర్వహించాడు. అంతటితో చదవడం ఆపి శిరీష్ మీద అన్యాయంగా నేరం మోపలేదు కానీ అన్నాడు యుగంధర్. కానీ అడిగాడు కమిషనర్. చాలా బలమైన సాక్ష్యం ఉన్నమాట నిజమే, కానీ శిరీష్ హత్య చేశాడని నిర్ధారణగా చెప్పటానికి వీలేమీ లేదు. ఎందుకని? హత్యకు ఉపయోగించిన కత్తి దొరకలేదు. అంతా సూచనాపూర్వకమైన సాక్ష్యమే కానీ ప్రత్యక్ష సాక్ష్యం ఏమీ లేదు. శిరీష్ తండ్రి చెప్పినట్లు అన్యాయం జరిగి ఉండవచ్చు. యుగంధర్, అపీల్లో కూడా శిక్ష ఖాయం చేశారుగా అన్నాడు ఏసీ. నిజమే, శిరీష్ నిర్దోషి అని నిశ్చయంగా అనటం లేదు. నేను నిర్దోషి అయి ఉండటానికి అవకాశం ఉంది అంటున్నాను. అతని తండ్రి వీరభద్రరావు లాయరు. తన కొడుకు మీద ప్రేమ కొద్దీ మాత్రమే శిరీష్ నిర్దోషి అని ఉండడు. శిరీష్ హత్య చేసి ఉండవచ్చుననే అనుమానం ఏమాత్రం ఉన్నా పోలీసుల మీద, ప్రభుత్వం మీద ఇంత కచ్చ ద్వేషము పెట్టుకోడు అన్నాడు యుగంధర్. శిరీష్ దోష నిర్దోష అనే సమస్య మనకు అనవసరం. మన సమస్య అది కాదుగా అన్నాడు కమిషనర్. అనవసరం ఎందుకయింది? శిరీష్ నిజంగా నిర్దోష అయితే, అన్యాయంగా అతనికి శిక్ష పడి ఉంటే ఆ అన్యాయం సరిదిద్దవలసిన బాధ్యత మన మీద ఉన్నది. వీరభద్రరావుని ఈ హత్యాకాండ మానమని, పోలీసులకు లొంగిపోమ్మని నేను దర్యాప్తు చేసి శిరీష్ నిర్దోషాన్ని తేల్చుకుంటే అతన్ని ప్రభుత్వం విడిచిపెట్టేందుకు ప్రయత్నిస్తానని చెబుతాను అన్నాడు యుగంధర్. రాజు చిన్నగా దగ్గాడు. ఏమిటి అడిగాడు యుగంధర్ రాజుని. శిరీష్ నేరం చేశాడా లేదా అనే విషయం అతని తండ్రి వీరభద్రరావుని పోలీసులకు లొంగిపోవటంతో ఎందుకు ముడిపెట్టాలి? నిజంగా శిరీష్ నిర్దోషి అని తేలితే అతన్ని వదిలిపెట్టాలి. అతని తండ్రి చేసిన హత్యలకి జైల్లో ఉన్న శిరీష్కి ఏమిటి సంబంధం అడిగాడు రాజు. అవును, నువ్వు చెప్పింది సబబుగానే ఉన్నది. కానీ వీరభద్రరావుని పట్టుకోవటంలో మనం నిమగ్నులమైతే శిరీష్ నిర్దోషిత్వం రుజువు చేసేందుకు మనకు వ్యవధి ఉండదు. వీరభద్రరావు పోలీసులకు లొంగిపోతే తర్వాత మనం శిరీష్ దోషి అయినది కాంది రుజువు చేయటానికి వ్యవధి ఉంటుంది.
అన్నాడు యుగంధర్. యుగంధర్, శిరీష్ నిర్దోషి అయితే ఆ విషయం ఇప్పుడైనా సరే రుజువు చేసి అతన్ని విడిపించడానికి మీరు ప్రయత్నించే పక్షంలో మాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. ఆ విషయం వీరభద్రరావుకు చెప్పండి అన్నాడు కమిషనర్. అంటే వీరభద్రరావు చెప్పిన షరతులు కొద్దిగా మార్చి ఒప్పుకుంటున్నామన్నమాట అన్నాడు ఏసీ. ఎలా? అడిగాడు యుగంధర్. తన కొడుకుని వెంటనే వదిలిపెడితే ఈ హత్యాకాండ మానేస్తానన్నాడు వీరభద్రరావు. అతను పోలీసులకు లొంగిపోతే శిరీష్ని వదిలిపెడతామంటున్నాం మనం, అంతేగా? కాదు, శిరీష్ని బేషరతుగా వదిలిపెడతామని మనం చెప్పము. అతను నిర్దోషి అని నిర్ధారణ అయితేనే విడుదల చేయించటానికి ప్రయత్నిస్తామని చెబుతాము. ఎస్ ఎస్ ఇక చర్చ అనవసరం. వీరభద్రరావుకి చెప్పి చూడండి ఏమంటాడో అన్నాడు ఏసీ. చెబుతాను, కానీ అతను ఒప్పుకుంటాడన్న నమ్మకం లేదు నాకు. అతన్ని గురించి తెలుసుకోగలిగినదంతా తెలుసుకోండి, దర్యాప్తు నిర్లక్ష్యం చేయవద్దు చెప్పాడు యుగంధర్. డిటెక్టివ్ యుగంధర్ తన గదిలో రివాల్వింగ్ కుర్చీలో కూర్చున్నాడు. క్షణక్షణం గడియారం వంక చూస్తున్నాడు. ఆ రోజు రాత్రి అయ్యేలోగా ఏదో ఒకటి తేల్చుకుని చెప్పమన్నాడు హంతకుడు. ఎలా చెప్పడం? అతను ఫోన్ చేస్తాడా? టెలిఫోన్ చేసినట్లయితే పట్టుకునేందుకు కట్టుదిట్టాలు చేశారు పోలీసులు. క్రితం రోజు వాళ్ళు చేసిన ఏర్పాట్లన్నీ అలాగే ఉన్నాయి. యుగంధర్ ఇంటి ప్రాంతాల మూలమూలల చీకట్లో దాక్కున్నారు మఫ్టీలో ఉన్న పోలీసులు. యుగంధర్ ఇంటికి ఎవరు వచ్చినా, ఇంట్లోంచి ఎవరు బయటికి వెళ్ళినా పట్టుకుని హెడ్ క్వార్టర్స్కి తీసుకురమ్మని ఆర్డర్. కమిషనర్ ఆ విషయం యుగంధర్కి ముందే చెప్పాడు. ఇటువంటి కట్టుదిట్టాలు చేస్తే తను హంతకుడితో మాట్లాడే అవకాశం లభించదని, పద్మప్రియ, రాధ ప్రాణాలు బలి ఇవ్వటం అవుతుందని యుగంధర్ కమిషనర్కి చెప్పలేదు. వాళ్ళ ఉద్యోగధర్మం వాళ్ళు చేస్తుంటే తన అభ్యంతరం చెప్పటం మంచిది కాదని, ఇలాంటి ఏర్పాట్లు చేయటం వల్ల తన షరతులను నిరాకరించారని హంతకుడు అనుకుని తనను కలుసుకునే ఉద్దేశాన్నే మానుకుంటాడా? యుగంధర్ ఆలోచిస్తున్నాడు. అంతలో తలుపు తట్టిన చప్పుడైంది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.